Gracias. Sí. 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 మన వెల్గటూరు మండలం చెగ్యామ్ గ్రామానికి చెందిన రామిళ విజయసాగర్ అని ఒక వ్యక్తి కాంప్లైంట్ ఇస్తాడు ఏమనంటే అతన్ని ఒక ముఠా ఈ బ్లాక్ కరెన్సీ పేరుతోటి లక్షకు ఆ లక్ష ఐదు లక్షలు ఇస్తా అని చెప్పేసి మోసం తీసింది విజయసాగర్ కాంప్లైంట్ ఇది మార్చి నెల జరుగుతుంది ఇన్సిడెంట్ దీనిలో ఏమంటే ఈ రామిళ విజయసాగర్కు ఈ కంది నరేష్ అనే వ్యక్తి పరిచయం అవుతాడు ఆయన ద్వారా ఈ తుంగూరు గ్రామానికి చెందిన పాలోజీ నరేష్ వీళ్ళు పరిచయం అయ్యి వీళ్ళందరూ ఏంటంటే ఇతన్ని ఇందనపల్లి తీసుకెళ్తారు తీసుకెళ్లి అక్కడ ఎంబటి మల్లేషు ఆల్తపు రాజు మగ్గిడి కిషన్ వీళ్ళని పరిచయం చేస్తారు పరిచయం చేసిన తర్వాత ఏంది వాళ్ళు ఒక బ్లాక్ కరెన్సీ మా దగ్గర ఉంటుంది దాన్ని ఒక రసాయనంలో మూస్తే అది రియల్ కరెన్సీ అవుతుందని చెప్పేసి ఈ మన ఇట్లాంటి బ్లాక్ కరెన్సీ ఉంటుంది ఇవి రసాయనంలో ముస్తే రియల్ కరెన్సీ అవుతుందని చెప్పి ఇట్లాంటి ఒక ఐదు నోట్లు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ ముందండి ఒక లిక్విడ్లో ముంచుతారు ముంచిచ్చిన తర్వాత అవి ఒరిజినల్ నోట్గా అవుతుంది అది ఆయన చెక్ చేసుకుంటారు చెక్ చేసుకుని అవి మార్చుకుంటే చెల్తాయి చెల్లిన తర్వాత ఏంటంటే ఇతనికి డబ్బులు అవుతాయని ఆశ చూపేసి ఏంటంటే వీళ్ళు మన ఇతని గ్రామానికి వస్తారు ఎవరు ఈ కంది నరేష్ పాలప్ శ్రీనివాసు ఆల్తపు రాజు మా కడెం మండలానికి చెందిన నర్సింహపురకు చెందిన బియ్యాల నవీను మగ్గిరి కిషన్లు ఎంబడి మల్లేశ్వరు ఒక ఆల్టో కార్లో ఇక్కడ వీళ్ళ గ్రామానికి వచ్చి ఈయన దగ్గర ఏడు లక్షల రూపాయలు క్యాష్ తీసుకుంటారు తీసుకొని దానికి బదులుగా ఈ ముప్పై ఐదు లక్షల రూపాయలు బ్యా బ్లాక్ కరెన్సీ పేరు మీద మార్చినాయి ముప్పై ఐదు లక్షలు ఏడు లక్షలకు బదులు ఇస్తామని కోటిలింగాలు రమ్మంటే ఇతడు కోటిలింగాలు వెళ్తారు కోటిలింగాలు వెళ్ళినాకనే ఏంటంటే ఆల్టో కార్లో ఓ బ్యాగు బ్యాగ్ ప్యాక్ బ్యాగులో ఏంటంటే నోట్లు చూపెడతారు ఇవన్నీ మార్చినాము అని చూపెట్టి ఈ లోపు ఆ బ్యాగు ఈయన తీసుకునే క్రమంలో ఏంటంటే భోగిద్దరు రాజశేఖరును కార్తీక్ అనే వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వస్తారు మోటార్ సైకిల్ మీద వచ్చారు ఇక్కడ మీరు ఏంద్రు ఏం చేస్తున్నారు పోలీసు వాళ్ళు ఆయన చేయగానే వీళ్ళు పోలీసు వాళ్ళు వచ్చిందని చెప్పగానే ఏంటంటే ఆ బ్యాగు మేము మాట్లాడదాం ఆయనతో మేము మేనేజ్ చేసుకుంటాం అని చెప్పేసి ఈయన దూరం పోమ్మని చెప్పి వాళ్ళతో మాట్లాడే మాట్లాడి అందరు కలిసి కార్లో పర్వ ఆ బ్యాగ్తో సో ఇతడు ఈ ఏడు లక్షలు మోసపోయినాయని గ్రహిస్తాం గ్రహించిన తర్వాత అప్పుడు మనం పోలీసుకు మొన్న ఫిర్యాదు ఇస్తే దీని మీద విచారణ చేయబట్టి ఆ గ్యాంగ్లో ఇప్పుడు ఐదుగురు అరెస్ట్ చేసినాము వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక ముఠా ఇది గతంలో కూడా ఇట్లాంటి మన కడెం పోలీస్ స్టేషన్లో ఒకటైంది మెట్పల్లి పోలీస్ స్టేషన్లో కూడా సేమ్ ఇట్లే వేరే ఈ ఈ ముఠా పేరు చెప్పేసి ఇట్లా మీకు బ్లాక్ కరెన్సీగా అది అవుతుంది చెప్పేసి గతంలో కూడా ఈ ముఠాలో కొద్దిమంది సభ్యుల పేరు మీద అవుతుంది వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఇట్లా అమాయకంలో ఆశ చూపెట్టేందంటే మోసం చేస్తూ ఉంటారు వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఒక ఆల్టో కారు వాళ్ళ సెల్ ఫోన్లు ఐదు రెండు లక్షల నాలుగు వేల రూపాయలు ఒరిజినల్ కరెన్సీ తర్వాత ఈ ఈ పిల్లలు ఆడుకునే ఇది చైల్డ్ కరెన్సీ ఉంటాయి ఇవి ఇవి ఒక ఐదు వందల నోట్ల కట్టలో ఐదు వందల డెబ్బై రూపాయలు సీజ్ చేస్తూ ఉంటారు వీళ్ళు ఆ బ్యాగ్లో చూపెట్టినప్పుడు ఏంటంటే ఇది చైల్డ్ కరెన్సీ అంటారు దీని మీద రాసి ఉంటుంది ఇట్లాంటివన్నీ కట్టలు చూపెడతారు ఆ బ్యాగ్ లా సో ఇట్లాంటి ముఠాను అరెస్ట్ చేసినాం ఇందులో అసలు ఎగ్గడి మన మగ్గిరి కిషన్ అని బుట్టాపూర్ కాదు వీళ్ళందరికీ కొద్ది లీడర్ అతను ఇదే ఈ రకంగా మోస చేస్తా వీళ్ళందరూ ముఠాల సభ్యులు అన్నట్టు ఇక వచ్చిన డబ్బులు ఏంటంటే అందరు పంచుకుంటారు అన్న దానిలో మా ఈ ధర్మపురి సిఐఆర్ ఆధ్వర్యంలో ధర్మపురి ఎస్ఐ వెలుగటూరు ఎస్ఐ మరి బుగ్గారం ఎస్సై మరియు మన పీసీలు కిరణ్ ఆదిల్ వీళ్ళందరూ కూడా కష్టపడి ముఠాను అదుపులోకి తీసుకున్నారు తర్వాత మిగతా ముగ్గురిని కూడా త్వరలోనే అరెస్ట్ చేసి ఇప్పుడు వీళ్ళ మీద ఏంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే అలవాటు పడ్డ కాబట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ పెట్టేసి వీళ్ళని ఇప్పుడు కోర్టుకు ప్రొడ్యూట్ చేస్తారు